నమస్తే అండి, welcome back to Sri Akshayapaatra YouTube channel. June పన్నెండు బుధవారం నాడు స్కంద షష్ఠి అండి. అందుచేత అసలు స్కంద షష్ఠి అంటే ఏమిటి, దీని యొక్క విశిష్టత ఏమిటి, ఏ దేవుణ్ణి పూజించాలి, ఈ పూజని ఆచరించడం వల్ల కలిగే ఫలితాలు ఏమిటి, ఇలా అన్ని విషయాలు ఈరోజు వీడియోలో మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మీకు కనుక మా ఛానల్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఇంకా బెల్ సింబల్ మీద క్లిక్ చేయండి. స్కంద షష్ఠిని మనం ప్రతి నెల శుక్లపక్షంలోని ఆరో రోజున అంటే షష్ఠి తిథి నాడు మనం దీనిని జరుపుకుంటాం. మనం ఏదైనా పనిని చేపట్టినప్పుడు ఆ పని నిర్విఘ్నంగా జరిగేందుకు సంకష్టహర చతుర్థిని ఏ విధంగా అయితే ప్రతి నెల పాటిస్తూ ఉంటామో అదేవిధంగా ఈ స్కంద షష్ఠిని కూడా మనం ప్రతి నెల జరుపుకుంటాం. ఈరోజు మనం పార్వతీ పరమేశ్వరుల రెండవ కుమారుడు, వినాయకుని తమ్ముడు అయిన సుబ్రహ్మణ్య స్వామిని పూజించాలి. సుబ్రహ్మణ్య స్వామిని స్కందుడు అని కూడా అంటాము. సుబ్రహ్మణ్య స్వామికి షష్ఠి తిథి చాలా ఇష్టమండి. అందుకే దీన్ని స్కంద షష్ఠి అని పిలుస్తారు. స్కందుణ్ణి అంటే సుబ్రహ్మణ్య స్వామిని కుమారస్వామి అని, murugan అని ఇలా అనేక పేర్లతో మనం కొలుచుకుంటూ ఉంటాం. స్కంద షష్ఠిని ఎందుకు ఆచరిస్తారు, దానివల్ల కలిగే ఫలితం ఏమిటో ముందుగా మనం తెలుసుకుందాం. పురాణాల ప్రకారం స్కంద షష్ఠి నాడు సుబ్రహ్మణ్య స్వామి వారిని పూజించిన వారికి జాతక దోషాలన్నీ తొలగిపోతాయి. మనం చేపట్టినటువంటి పనులలో అడ్డంకులను తొలగించి మనకి విజయాన్ని చేకూర్చుతుంది. ప్రతికూల శక్తులను కూడా దూరం చేస్తుంది. ఈ పూజను భక్తి శ్రద్ధలతో చేయడం వల్ల ఆరోగ్యం మెరుగుపడుతుంది, ఇంకా సంపద వృద్ధి చెందుతుంది, అలాగే సత్సంతానం కలుగుతుంది. స్కందషష్ఠి నాడు మనం శివ కుటుంబాన్ని పూజించాలి. అంటే శివపార్వతులు, వినాయకుడు, ఇంకా సుబ్రహ్మణ్య స్వామి ఉన్న పటమును ఆ రోజు భక్తి శ్రద్ధలతో పూజించినట్లయితే ఉత్తమ ఫలితాలు లభిస్తాయి. స్కందషష్ఠి నాడు చాలామంది ఉపవాసం ఉంటూ ఉంటారు. ఈరోజు మనం స్కంద షష్ఠి కవచం, సుబ్రహ్మణ్య అష్టోత్తర శతనామావళి, సుబ్రహ్మణ్య కరావలంబ స్తోత్రం, ఇలా సుబ్రహ్మణ్య స్వామికి సంబంధించిన స్తోత్రాలను చదవడం చాలా మంచిది. అలాగే స్కంద పురాణాన్ని చదవడం కూడా చాలా మంచిది. అయితే స్కంద షష్ఠిని జూన్ పదకొండుని జరుపుకోవాలా లేదా పన్నెండుని జరుపుకోవాలా అనే డైలమా చాలామందిలో ఉందండి. షష్ఠి తిథి మనకి మంగళవారం నాడు అంటే పదకొండో తారీఖున సాయంత్రం ఐదు గంటల ఇరవై ఏడు నిమిషములతో మొదలయ్యి పన్నెండవ తారీఖు నాడు అంటే బుధవారం నాడు సాయంత్రం ఏడు గంటల పదిహేడు నిమిషముల వరకు ఉంటుంది. కాబట్టి తెల్లవారుజామున తిథి ఏదైతే ఉంటుందో దానినే మనం షష్ఠిగా పరిగణిస్తాం. కాబట్టి పన్నెండునే మనం స్కంద షష్ఠిని జరుపుకుంటున్నాం. ఈరోజు మనం వల్లి దేవసేనా సమేత సుబ్రహ్మణ్య స్వామి వారిని పూజించినట్లయితే సర్వాభీష్టాలు నెరవేరుతాయని పురాణాలు చెబుతున్నాయని పండితులు చెబుతున్నారు. అలాగే జాతకంలో దోషాలున్నవారు ఈరోజు సుబ్రహ్మణ్య స్వామిని భక్తి శ్రద్ధలతో పూజించినట్లయితే జాతకంలో ఉన్న దోషాలన్నీ తొలగిపోతాయి. అయితే తమిళనాడులో స్కందషష్ఠి రోజు ఒక విశేషమైనటువంటి ఆచారాన్ని పాటిస్తూ ఉంటారండి. అదేమిటంటే ఆ రోజు స్వామివారి యొక్క గుడికి పంచదార పాలతో ఉన్న కావిడిని మోసుకొని వెళ్ళి స్వామివారికి ఆ కావిళ్లతో పంచదార పాలను సమర్పిస్తూ ఉంటారు. మనం ఏదైనా స్వామివారిని మొక్కుకొని ఆ మొక్కు తీరాక స్వామివారికి మనం అనుకున్న వస్తువును కావడిలో వేసుకొని ఆ రోజు స్వామివారికి సమర్పించడం ఆనవాయితీగా వస్తుంది. అలాగే స్కందషష్ఠి నాడు శ్రీ వల్లీ దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారి కళ్యాణాన్ని నిర్వహిస్తూ ఉంటారు. స్వామివారి వివాహాన్ని అవివాహితలు చూసినట్లయితే వారి యొక్క వివాహాల్లో ఉన్న ఆటంకాలన్నీ తొలగిపోయి వారికి త్వరగా వివాహం జరుగుతుందని ప్రతీతి. ఈరోజు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారిని పూజ చేసి కావడి సమర్పించిన వారికి సత్సంతానం ప్రాప్తిస్తుందని పండితులు చెబుతున్నారు. నాగదోషం, కాలసర్పదోషం ఇటువంటి దోషాలున్నవారు ఈరోజు పుట్టలో గనక పాలు పోసినట్లయితే ఆ దోషాలన్నీ తొలగిపోతాయి. అసలు స్కందషష్ఠిని ఎందుకు జరుపుకుంటారు, దీనికి సంబంధించిన పురాణ కథ ఏమిటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. పూర్వం తారకాసురుడు అనే ఒక రాక్షసుడు ఉండేవాడు. అతడు ప్రజలని, దేవతల్ని ఎంతో బాధిస్తూ ఉండేవాడు. దేవతలందరూ వెళ్ళి పరమేశ్వరునికి మొరపెట్టుకున్నారు. అంతటా పరమశివుని దివ్య తేజస్సు వాయుదేవునిలోకి ప్రవేశించింది. ఆ తేజస్సును తాళలేనటువంటి వాయుదేవుడు ఆ దివ్య తేజస్సును తిరిగి అగ్నిలోకి ప్రవేశింపజేశాడు. అగ్ని కూడా శివుని యొక్క తేజస్సును తాళలేక గంగా నదిలో విడిచిపెట్టాడు. అంతటా ఆ దివ్య తేజస్సు గంగానది ప్రవాహంలో వెళ్ళి ఒక వనంలో చిక్కుకుంది. ఆ వనం పేరు శరవణం. అప్పుడు ఆరు ముఖాలు పన్నెండు చేతులతో ఒక బాలుడు జన్మించాడు. అతడే సుబ్రహ్మణ్య స్వామి. అంతటా సుబ్రహ్మణ్య స్వామిని దేవతలందరూ కలిసి సేనాధిపతిని చేశారు. కుమారస్వామి తారకాసురుడితో ఆరు రోజుల పాటు భీకర యుద్ధం చేసి అతనిని సంహరించాడు. ఆ రోజునే మనం స్కంద షష్ఠిగా జరుపుకుంటున్నాం. కుజదోషం ఉన్నవారు ఈ స్కంద షష్ఠి నాడు సుబ్రహ్మణ్య స్వామిని భక్తి శ్రద్ధలతో పూజించినట్లయితే వారి యొక్క దోషం తొలగిపోతుంది. స్కంద షష్ఠి నాడు మనం తప్పక పఠించాల్సిన మంత్రం ఏమిటంటే ఓం స్కంద శివాయ నమః. స్కంద షష్ఠి నాడు ఈ మంత్రాన్ని మనం జపించినట్లయితే స్వామివారి యొక్క అనుగ్రహం మనకు లభిస్తుంది. ఇదండి స్కంద షష్ఠి యొక్క విశిష్టత, పురాణగాథ, పఠించాల్సిన స్తోత్రములు, మంత్రము. స్కందషష్ఠి నాడు సుబ్రహ్మణ్య స్వామి వారిని మనమందరం భక్తి శ్రద్ధలతో పూజించి స్వామివారి యొక్క కృపకు పాత్రులవుదాం. ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని ఆశిస్తున్నాను. నెక్స్ట్ టైం ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. సర్వేజన సుఖినో భవంతు. మీకు గనక మా ఛానల్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఇంకా బెల్ సింబల్ మీద క్లిక్ చేయండి. ధన్యవాదములు.